నేపాల్లో ఇటీవల వచ్చిన వరదలకు పనౌతీ మున్సిపాలిటీ నామరూపాలు లేకుండా పోయింది. వరదలకు తోడు కొండచరియలు విరిగిపడటంతో ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. రహదారులు, విద్యుత్ సహా ఇతర మౌలిక వసతులు దెబ్బతినటంతో మిగతా ప్రపంచంతో ఆ ప్రాంత వాసులకు సంబంధాలు తెగిపోయాయి. ప్రకృతి ప్రకోపానికి నేపాల్ వ్యాప్తంగా రెండు వందల నలభై ఒక్క మంది మృతి చెందగా ఇరవై తొమ్మిది మంది ఆచూకీ ఇంకా లభించలేదు.
నేపాల్లో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పలు ప్రాంతాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ప్రకృతి ప్రకోపానికి పనౌతీ మున్సిపాలిటీ పూర్తిగా ధ్వంసమైంది. స్థానిక రోసీ నది ఉగ్రరూపం దాల్చడంతో ఇళ్లన్నీ ధ్వంసమయ్యాయి. పొలాలు సైతం దెబ్బతిన్నాయి. అటు కొండచర్యలు విరిగిపడ్డంతో రహదారులు సహా ఇతర మౌలిక వసతులు దెబ్బతిన్నాయి. విద్యుత్ సహా రహదారుల పునరుద్ధరణ జరగకపోవడంతో అక్కడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సరైన ఆహారం, దుస్తులు లేక అవస్థలు పడుతున్నారు. ఇన్నాళ్లు పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్న ప్రజలు ఇప్పుడు తమ ఇళ్లు ఎక్కడున్నాయో తెలుసుకోలేకపోతున్నారు. పునరావాస కేంద్రాల్లోకి తీసుకెళ్లిన దుస్తులతోనే సర్దుకుంటున్నామని ఓ మహిళ వాపోయారు. ఇళ్లల్లో ఉన్న వస్తువులన్నీ కొట్టుకుపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. గేదెలు, ఆవులు, మేకలు చనిపోవడంతో తమకు జీవనాధారం లేకుండా పోయిందని వాపోయారు. ప్రభుత్వమే తమకు సాయం అందించాలని కోరారు. పనౌతి మున్సిపాలిటీలో వరదలు, కొండచర్యలు విరిగిపడిన ఘటనలో ఇరవై మంది మృతి చెందారు. ఐదు వందల ఇళ్లు పూర్తిగా ధ్వంసం కాగా ఏడు వందల పదమూడు నివాసాలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. రెండు వేలకు పైగా పశువులు వరదలు, కొండచర్యల కారణంగా మృతి చెందాయి. పొలాల్లో రాళ్లు, ఇసుక మేటలు వేశాయి. వరి, మొక్కజొన్న పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. గత నెల ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు కురిసిన భారీ వర్షాలకు నేపాల్ వ్యాప్తంగా రెండు వందల నలభై ఒక్క మంది మృతి చెందారు. ఇంకా ఇరవై తొమ్మిది మంది ఆచూకీ లభించలేదు.